ప్రేక్షకులకు మా PVP సంస్థ తరపున అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మా సంస్థ నుంచి 4 సినిమాలు వచ్చినాయి. క్షణం, ఊపిరి, బ్రహ్మోత్సవం, ఇప్పుడు Kashmora. ఈ దీపావళి బ్లాక్ బస్టర్ ఇచ్చిన ఆడియన్స్ అందరికీ మా సంస్థ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. పిల్లలు, పెద్దలు, ఫ్యామిలీ, ఎస్పెషల్లీ BNC centres తరోగా ఎంజాయ్ చేస్తున్నారు. నిన్న వెరీ హ్యాపీ. ఈ సినిమాని కాస్త లో ప్రొఫైల్గా ప్రమోట్ చేసాం. కాంటెంట్ మీద మాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. లో ప్రొఫైల్గా ప్రమోట్ చేసాం. విడుదల ముందు ప్రమోట్ చేయట్లేదని కొంత విమర్శలు, క్రిటిసిజం వచ్చినాయి. బట్ ఎవ్రీబడి తరోగా ఎంకరేజ్ చేసి మ్యాసివ్ నెంబర్స్ వచ్చినాయి. మొత్తం 5 crores collect చేసింది ఫస్ట్ డేనే. And next 1 month terrific run expect చేస్తున్నాం. మంగళవారం we gonna have a success meet. ఒకటి ఏంటంటేనండి, it's always good. నేను నేర్చుకుంది ఏంటంటే సక్సెస్ నేను నేర్పదండి, failures will teach you a lot. What failures has taught me in life is always under promise and over deliver. అందుకని లిటిల్ బిట్ కాన్షియస్ డెసిషన్ తీసుకున్నాం. Let us manage the expectations of the audience. Hype చేసి చేసి మళ్ళీ డెలివరీ లేదు అనకుండా లో ప్రొఫైల్గా చేసి చేద్దామని కాన్ఫిడెన్స్ చూసుకున్నాం. చాలా కాన్ఫిడెంట్ ఉంది మాకు డే వన్ నుంచి. 2.5 years వరకు ఊపిరి స్టార్ట్ చేసినప్పుడు ఈ సినిమా స్టార్ట్ చేసాం కార్తీతో. అప్పటి నుంచి ట్రావెల్ అయ్యామండి. లైక్ గత 2 yearsగా బోత్ ఫిల్మ్స్, ఆ ఫిల్మ్ ఈ ఫిల్ము ప్యారలల్ షెడ్యూల్ జరగటం అలా ముందు ప్లాన్ చేసుకున్నాం.
అంటే బాహుబలి లాంటి సినిమాని ఏ చిన్న <laughs> పబ్లిసిటీ స్టంట్ ఏది వదలట్లేదు.
అంటే బాహుబలితో పోల్చుకోవడం అప్రోప్రియేట్ కాదండి. Where that film is inspiration to everybody. Of course Rajamouli garu is the father of Indian cinema. ఈ విజువల్ ఎఫెక్ట్స్ మొత్తం ఈ క్వాలిటీ రావడానికి అసలు the whole industry has to be thankful to him. ఇప్పుడు ఆయన కాదు, బీటీగా కానీ మగధీర కానీ ఇవన్నీ. సో ఆ విధంగా హెల్ప్ అవుతుంది మనకి. దీంట్లో ఎస్ డెఫినెట్లీ సెకండ్ హాఫ్లో ఒక పీరియడ్ బ్యాక్డ్రాప్ పెట్టాం. అది విజువల్స్ అన్ని చోట ఫెంటాస్టిక్ ఉన్నాయి అంటున్నారు. Happy happy to hear that. ముందు కార్తీక్ గారి performance the highlight of the film అండి. ఇప్పుడు పిల్లలకి ఫస్ట్ హాఫ్ నచ్చింది, కొంతమంది సెకండ్ హాఫ్ నచ్చింది, ఇంటర్వెల్ ఎపిసోడ్ చాలా బాగుంది అంటున్నారు. సో యునానిమస్గా ఓవరాల్ ఒక మంచి పండగ సినిమా ఇచ్చినందుకు డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. సో మా సంస్థ తరపున ఈ సంవత్సరం 3 హిట్స్ ఇచ్చాం. ఒక క్షణం, ఊపిరి, ఇప్పుడు Kashmora. సో మా సంస్థ తరపున we are very happy. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా we need all your continued support. మంచి సినిమాలు వస్తున్నాయి నెక్స్ట్ ఇయర్. ఫిబ్రవరి 24వ తారీఖున గాజీ అని మొత్తం వరల్డ్ వైడ్ 4 భాషలో రిలీజ్ చేస్తున్నాం. హిందీ కరణ్ జోహర్ గారు is participating.
మీ పేరేంటి సినిమా?
Ghazi, India పాకిస్తాన్కి జరిగిన యుద్ధం, 4 యుద్ధాలు జరిగినాయి అందరికీ తెలుసు. తెలవని యుద్ధం ఒకటి అండర్ the sea జరిగింది, అదే గాజీ.
అంతరంగ
ఒక రియల్ స్టోరీ, మన వైజాగ్లోనే జరిగిన స్టోరీ. గాజీ అని ఒక పాకిస్తాన్ సబ్మరీన్ వచ్చి ఒక నేవల్ డాక్యార్డ్ని అటాక్ చేయడానికి వస్తే how that submarine sank అనేది ఒక ఫిక్టిషియస్ ఎలిమెంట్ యాడ్ చేసి మహేష్ బాబు గారు అండ్ మా సంస్థ ఇన్ హౌస్ డైరెక్టర్ వంశీ పైడిపల్లి గారు.
డైరెక్టర్ సార్.
సో ఊపిరి తర్వాత ఆ సినిమా అది 2017లో స్టార్ట్ చేస్తున్నామండి. ఇవన్నీ next year movies. But year very happy. Year బాగా దీపావళితో బాగా ఎండ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
తమిళ ఏమైనా చేస్తున్నారు సార్?
ఏదండి
తమిళ ఏమైనా ఇప్పుడు గారి తమిళ రెండు
అంటే మోస్ట్ ప్రాబ్లీ మహేష్ వంశీ పైడిపల్లి గారిది బైలింగ్వల్ అవుతుందండి. సో ఆల్రెడీ తొలా చేయటం అంటే వంశీ గారికి ఫెంటాస్టిక్ రెస్పెక్ట్ వచ్చింది. అక్కడ some of the biggest directors అందరూ చాలా అప్రిషియేట్ చేశారు. దాని తమిళ దాని పేరు తోళ. ఇప్పుడు మహేష్ గారు కూడా ఇప్పుడు మురుగదాస్ గారితో చేస్తున్నారు సినిమా. సో అది మోస్ట్ ప్రాబ్లీ బైలింగ్వల్ అవుతుందండి. గోసా కూడా గాజీ తమిళ సినిమా.
తోలంటే పీరియడ్ కదండి.
తోళ అంటే ఫ్రెండ్ అని అంటారండి, ఫ్రెండ్, ఒక ఫ్రెండ్ని తోళ అంటాం తమిళ్లో. మనకు ఊపిరి అని పెట్టాము, అప్పుడు తోళ అని పెట్టాం తమిళ్లో.
సార్, తమిళ్లో దీంతో పాటు ధర్మయోగి మీరు సినిమాలు కాంపిటేటివ్ కూడా రిలీజ్ అయ్యాయి కదా, అక్కడ ఎలా ఉందండి ఫీడ్బ్యాక్?
అక్కడ రెండు సినిమాలు బాగున్నాయని చెప్పారండి. ఇది కూడా ఓపెన్ వెరీ వెల్. ఇది ఫెస్టివల్ సినిమా. అక్కడ ఇంకా దీపావళి మనకన్నా మనకి సంక్రాంతి దసరా ఎంత పెద్దదో, తమిళనాడులో Deepavali is the biggest festival of the whole year. అక్కడ దేర్స్ ఆల్వేస్ రూమ్. ఒక టైంలో 11 నుంచి 20 సినిమాలు రిలీజ్ అయ్యాయి దీపావళికి. ఇప్పుడు 2-3 సినిమాలకి వచ్చేసింది. సో రెండు సినిమాలకి స్పేస్, రెండు are doing very well is what I hear. ఇక్కడ నేను ఒక్కడే రిలీజ్ అయ్యింది కదా మాది. So tremendous response, additional theatres అడుగుతున్నారు అందరు exhibitors, distributors. Across the board unanimous response అండి. Numbers also terrific.
Nagarjuna cinema Malayalam remake అండి.
ఏంటండి అది చెప్తానండి తర్వాత, at appropriate time I disclose.
Omkar direction.
Same Omkar గారి డైరెక్షన్, ఆయన టీము, రాజు గారి గది 2 విత్ నాగార్జున గారు.
సో సినిమాలో మీరు బాగా ఎంజాయ్ చేసిన ఎలిమెంట్స్ ఏంటి?
సినిమాలో అండి Kashmora interval episode which was the best part Karthi గారిది.
Kashmora.
అండ్ సెకండ్ పార్ట్లో వేరే I was surprised ఏంటంటే థియేటర్లో ఆడియన్స్ ఒక రాజనాయక్ అనే క్యారెక్టర్ తల నరికేస్తే ఆవిడ ఒక బల్లాన్ని కొడితే హీరోయిన్ చచ్చిపోతుంది, ఆడియన్స్ క్లాప్స్ కొట్టారు. విలన్ హీరోయిన్ చంపేస్తుంటే ఆడియన్స్ క్లాప్స్ కొడుతున్నారండి. సో it's అంత ఎంగేజ్ ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు. Sir you know an extraordinary reaction అంటే that shows the intensity and the performance of Rajnayak. Karthi, all credit goes to Karthi. Karthi ఎంత ఎఫర్ట్ పెట్టాడో నాకు తెలుసు, నా కళ్ళతో నేను చూశానండి ఆర్టిస్ట్గా. అమౌంట్ ఆఫ్ ఎఫర్ట్ పుట్టిన ముందు డూయింగ్ ఎ గుడ్ ఫిల్మ్ అండి is lot of satisfaction. ఒక మంచి సినిమా తీసిన తర్వాత ఆడియన్స్ ఎంజాయ్ చేయటం అది ఇంకొక సాటిస్ఫాక్షన్. ఆ తర్వాత ఒక సంస్థగా జర్నీ ప్రోగ్రెస్ స్టార్ట్ చేసాం 5-6 years back. First corporate సంస్థ సౌత్ ఇండియాలో తమిళ తెలుగులో చేసుకుంటూ వచ్చాం. ముందు ఫినాన్సర్గా స్టార్ట్ చేసి ప్రొడ్యూసర్గా కూడా ఆల్రెడీ 18 సినిమాలు చేసాం. సో నెక్స్ట్ 20-25 years చాలా ఫోకస్గా చేసుకుంటూ వెళ్తాం. So whatever successes are, all credit goes to the audience. All failures, it is our responsibility. We will take ownership of our failures and we will learn from that.
Sir, subject judgement మీదేనండి?
అంటే టీంలో కూర్చుంటామండి అందరం. అంటే సబ్జెక్ట్ జడ్జ్మెంట్ అంటే ఏది వర్క్ అవుతుంది ఏది వర్క్ అవుతుంది చెప్పాలి. మనకు నచ్చింది మనం తీసి జనాలు నచ్చుతుందని హోప్ చేయటమేనండి.
మీరు ఓకే చేసేటప్పుడు
నేను యాక్టివ్గా ఉంటాను, మాకు టీం మెంబర్స్ అంతా ఉన్నారు, ఒక 3-4 కీ మెంబర్స్ ఉన్నారండి, అందరం డిస్కస్ చేస్తాము.
దాన్ని సక్సెస్ఫుల్గా
అంటే సబ్జెక్టు ఒకటండి, సినిమాలో సబ్జెక్ట్ మంచి సబ్జెక్ట్ బయలుదేరుతామండి. కొన్ని సినిమాల సబ్జెక్టు అక్కడ director will play big role. అనుకున్న సబ్జెక్ట్ని అనుకున్న విధంగా ట్రాన్స్లేట్ చేసి విజువల్గా ప్రజెంట్ చేయడం ఒక ఆర్ట్. ఆ క్రాఫ్ట్ తెలిసిన డైరెక్టర్స్ దాన్ని ఎన్హాన్స్ చేసి చూపించగలుగుతారు. కొన్ని కొన్ని లాస్ట్ ఇన్ ట్రాన్స్లేషన్ అంటారు ఇంగ్లీష్లో. అనుకున్న సబ్జెక్టు అయ్యేటప్పటికి వేరే విధంగా అవుతుంది. అట్లా చాలా చాలా జరిగినాయి మాకు. సో that is, but అప్పుడు that is part of life.
అంటే సబ్జెక్ట్ అంటే కాంబినేషన్
మీరు బాగా ఇన్వాల్వ్ అవుతారు.
బాగా
ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు ప్రొడ్యూసర్స్.
ఏమండి?
సబ్జెక్ట్ అంటే కాంబినేషన్ సెటప్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల ఇలాంటి మిస్టేక్స్ అవుతుంటాయి.
అంటే కాంబినేషన్ ఉండటం వల్ల అదేంటంటే ఒక రకమైన కంఫర్ట్ కదండి ప్రొడ్యూసర్ గారికి. ఒక పెద్ద హీరో, ఒక పెద్ద డైరెక్టర్ ఉంటే lot of comfort for the producer. So concept films చేసినప్పుడు ఆ కంఫర్ట్ ఉండదు. It's naked risk we are taking. ఇప్పుడు ఒక క్షణం చేసినా, ఒక ఊపిరి చేసినా, ఊపిరి రిలీజ్ సినిమా రిలీజ్ చేసినా వరల్డ్ వైడ్ మేము రిలీజ్ చేసుకున్నాం. శాటిలైట్స్ కూడా కొనలే వేళ. ఒక 70 కోట్ల సినిమా తమిళనాడు, తెలుగు, కర్ణాటక, అమెరికా మొత్తం మేము రిలీజ్ చేసుకున్నాం. అంత కైండ్ ఆఫ్ రిస్క్ తీసుకున్నామండి. But we believed in the content. అది వర్క్ అయినప్పుడు బాగా సంతోషంగా ఉంటుంది, ఇబ్బంది అయినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
బ్రహ్మోత్సవం నుండి ఏం నేర్చుకున్నారు?
అంటే నేర్చుకోవటం ఏంటంటేనండి, కొన్ని ఎస్ అంటే ఇప్పుడు చిన్న సినిమాలు చేసినప్పుడు పోస్ట్ ప్రొడక్షన్కి, ప్రీ ప్రొడక్షన్కి టైం తీసుకోవాలండి. పోస్ట్ ప్రొడక్షన్కి చాలా టైం తీసుకోవాలి. సో అది బిగ్గెస్ట్ లెసన్ ఏంటంటే, ఒక సినిమా అయిన తర్వాత, ఇప్పుడు మా గాజీ సినిమా ఉదాహరణ చెప్తాను. ఏప్రిల్లో షూటింగ్ అయిపోయిందండి. ఏప్రిల్ ఆఫ్ 2016లో షూటింగ్ అయిపోయింది. ఫిబ్రవరి 24 రిలీజ్ చేస్తున్నాం. ఒక పెద్ద సినిమాకి మినిమం 3 మంత్స్ అన్న పోస్ట్ ప్రొడక్షన్ టైం ఉండాలండి. ఐడియల్లీ 6 మంత్స్ కావాలి ఎనీ సినిమాకి. 6 నెలలు, 6 నెలలు పోస్ట్ ప్రొడక్షన్ అనేది మీరు ఆ సినిమాని అలా దాన్ని క్యూరేట్ చేయలేరు, ఫైన్ ట్యూన్ చేయలేము. అదండి, that is the learning.
అంటే పోస్ట్ ప్రొడక్షన్ తొందర చేయడం వల్లే అది ఫెయిల్ అవుతుంది.
అంటే మీరు చూసుకోలేరండి. మీరు రిలీజ్ ముందు రోజు ఫస్ట్ కాపీ వస్తుంది, మీరు ఏం చూసుకుంటారు?
అంటే మొత్తం అయిపోద్ది కదా షూటింగ్.
షూటింగ్ మొత్తం అయిపోతుంది, First copy final output ముందు రోజు సాయంత్రం వస్తుంది.
Final output.
నేను వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తా. మీకు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు డంగల్ అనే సినిమా వస్తుంది రేపు డిసెంబర్ 23 అమీర్ ఖాన్ గారిది. ఆయన 3 నెలల నుంచి అందరికీ సినిమాలు చూపిస్తున్నాడు ఇంటికి పిలిచి. 3 నెలల నుంచి సినిమా అందరికీ చూపిస్తున్నాడు ఆయన. సో ఫస్ట్ కాపీ అనేది ముందు you have to take it out way ahead of time అండి. మా గాజీ సినిమా మేము మొత్తం ఫోకస్ గ్రూప్ చూపిస్తున్నాం. సినిమా ఫస్ట్ కాపీ తీసి నవంబర్లో 3 నెలలు రిలీజ్ ముందు ఒక ఫోకస్ గ్రూప్ ఒక 50 మెంబర్స్ చూపించి వాళ్ళ ఇన్పుట్స్ తీసుకుని కరెక్ట్ చేస్తున్నాం. ఆ కంఫర్ట్ పెద్ద సినిమాలకు ఉండలేదండి. ఎందుకంటే మార్కెట్ డైనమిక్స్, వందల కోట్ల వ్యవహారం, ఒక డేట్ అనుకుంటున్నాం, ఆ డేట్కి వెళ్ళిపోవాలి, ఆ ప్రెషర్ ఉంటుంది. అది అంటే నేను పెద్ద సినిమాలు ఒకటి రెండు చేసాము, బట్ జనరల్ మార్కెట్ డైనమిక్స్ చెప్తున్నానండి. మీరు అడిగిన ప్రశ్నకి ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదంటే పోస్ట్ ప్రొడక్షన్ టైం ఉండలేదండి. మీ film is made only in pre production, post production, shooting is only insignificant part. దానికి మోర్ కొంచెం ఆ ఫోకస్, ఆ సైంటిఫిక్ అప్రోచ్, ఆ డిసిప్లిన్ ఉండి ఆర్టిస్ట్, డైరెక్టర్స్ కోఆపరేట్ చేస్తే the success rate will significantly go up. One
Moreover film industry particularly మన సౌత్ కానీ తెలుగు కానీ అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ అండి. మీలాంటి కార్పొరేట్ సెక్టర్స్ వచ్చి అంటే ఇక్కడ ఎలా ఇమడగలుగుతున్నారు? అంటే మీరు ఎలా ఆ కార్పొరేట్కి ఈ ఇండస్ట్రీకి ఎలాంటి డిఫరెన్స్ గమనించారు?
అంటే we are the first corporate అండి సౌత్ ఇండియన్ హిస్టరీలో. ఎస్, మాకు కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. ఇప్పుడు మేము కార్పొరేట్ కల్చర్ కాబట్టి ఎస్, ఆర్టిస్ట్ గుడ్ థింగ్ మా ప్రైడ్ ఏంటంటేనండి, లాస్ట్ 5 ఏళ్లలో every artist work with us have never left us. ఒకసారి మాతో వర్క్ చేస్తే మా సంస్థలు ఎవరు వెళ్ళరు, because of the professionalism we show, because of a good will, because of a credibility. హిస్టారికల్గా చూడండి, ఏ హీరో హీరోయిన్ అయినా మాతో రిపీట్ చేస్తారు. అలాగని కొన్ని కొన్నప్పుడు కార్పొరేట్ కాబట్టి కొన్ని కొన్ని వాటిలో కొంచెం టఫ్గా ఉంటాం, అది కొంతమంది యాక్సెప్టబిలిటీ ఉండదు. So it is a weakness of ours.
సో కార్పొరేట్ కాబట్టి గట్టిగా ఉంటారు, ఫ్లెక్సిబుల్ చూపించారు అని చెప్పి కొంతమంది అంటారు. కొన్ని కొన్ని విషయాల్లో మరి కాంట్రాక్ట్స్ ఉన్నాయి, ఆనర్ చేయాలి. ఆనర్ చేయకపోతే, మేము కాంట్రాక్ట్ ఆనర్ చేయకపోతే మా మీద సూ చేసినట్టే మా అవతల ఆనర్ చేయకపోతే మేము చేస్తాం. అది యాక్సెప్టబుల్గా ఉండదు అందరికీ. So these are all challenges. So middle ground ఏంటంటేనండి, ఒక మాటలో చెప్పాలంటే we're trying to blend best parts of both worlds. Sorry, ఇంగ్లీష్లో ఎక్స్ప్రెషన్ బెటర్గా ఉంటుంది. Best parts of both worlds, the deep pockets and discipline of a corporate. Deep pockets అంటే reserves, discipline of a corporate coupled with the flexibility of a producer. సౌత్లో ఏ కార్పొరేట్ క్లిక్ అవ్వలేదండి. ఈరాస్ వచ్చారు, యూటీవీ వచ్చారు, ఎవరు click, we're the first one. Accessibility and flexibility of a producer. స్టార్స్కి ఎక్కడ సీఈఓ బాంబేలో, ఢిల్లీలో కూర్చున్న, న్యూయార్క్లో కూర్చున్న ఇష్టం ఉండదు. So we're accessible, we go and talk, we'll meet, we give lot of comfort. I'm there all the time, our team is there. But the same circle స్ట్రక్చర్డ్గా కూడా ఉంటుంది. బట్ హ్యావింగ్ సెడ్ that, కార్పొరేట్గా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మేము తీసే సినిమాలు అన్ని సినిమాలు మేము రిలీజ్ చేసుకోవాల్సి వస్తుంది.
So you are moreover interested in politics, no? What about politics, and you are more time engaging in films.
Films is passion and we have multiple businesses. We have financial services, we have real estate, we have entertainment, we are in sports. So depending on which exercises we do it. But అదే మీరందరూ, I would like your families also to see the movie అండి. పండగ వాతావరణంలో ఫ్యామిలీతో కూడా చూస్తే I'll be very happy. And once again thank you all for the support. So me support లేనిది of course we cannot take a good film to the public. We need all your continued support మా ఫ్యూచర్ సినిమాల్లో కూడా. అదండి, much appreciate you all taking the time.
కార్తీక్తో మళ్ళీ ఏమన్నా ప్లాన్?
ఉంటుందండి ఆన్గోయింగ్ రిలేషన్షిప్ అండి కార్తీతో. కార్తీ సూర్య ఫ్యామిలీస్తో మాకు 5-6 ఇయర్స్ నుంచి ఉంది. It will be there for several years. వాళ్ళు చేసే మూవీస్ 70-80% మూవీస్లో మా పార్టిసిపేషన్ ఉంటుందండి.
Okay sir, all the best.
Thanks again అండి. Thank you all, really appreciate all your time.